హాయ్, నీ పేరు?
అంతే. సాత్విక్.
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
జై పవర్ స్టార్. పవర్ స్టార్ అంతే.
పవర్ స్టార్ Pawan Kalyan. ఆ పేరు వినగానే ఏమనిపిస్తుంది?
ఏం లేదు, ఆ పేరు అనగానే వైబ్రేషన్. ఇంకా అసలు ఆ పేరు అంటే బ్రాండ్. ఆ పేరు లేడు.
మరి
దుక్కు
ఓజీ రాబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నావు?
ఓజీ వస్తే ఇంక ఉండవు. ఇంకా మిగతా సినిమాలు ఇంకా పడుకోవడమే, ఇంకా అరకాడ ఇంక లేదు.
ఆ, ఆ,
ఇంకా బయట అంబులెన్స్లో పెట్టుకోవాలి. ఇంకా ఇంకా అదే
ఆ, ఆ. అంటే ఇప్పుడు పాలిటిక్స్ లోకి వచ్చారు కదా, మరి ఎలా చేస్తున్నారు?
ఏంటిది
పాలిటిక్స్ లోకి వచ్చారు కదా, ఎలా చేస్తున్నారు?
పాలిటిక్స్లో వచ్చింది కాబట్టి మాకైతే బాగానే చేస్తారు అనిపిస్తుంది.
ఆ,
జై డిప్యూటీ సీఎం
ఆ.
ఆయన అయితే ఏదో ఒకటి మంచిగా చేస్తారని మేము అనుకుంటున్నాం.
మరి ఓజీ అనగానే అందులో Pawan Kalyan సినిమా ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటారు కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ ని Pawan Kalyan గారు రీచ్ అవుతారా?
దానికన్నా ఇంకా ఎక్కువ ఏ ఫ్లాప్ సినిమాని హిట్ చేసిన వాళ్ళు ఆఫ్టర్ అసలు మాకు ఇంకా చాలు, ఆ సినిమా వస్తే చాలు మాకు ఈ ఫ్లాప్లు నక్కర్లా, మాకు వస్తే చాలు చాలు అంతే.
ఆ, ఆ, Pawan Kalyan గారు కనిపిస్తే చాలు.
రిలీజ్ అయితే చాలు మాకు.
ఆ,
ఫ్లాప్ సినిమాతోనే మేము హిట్లు కొట్టిన వాళ్ళు.
ఆ,
మా ఫ్యాన్స్ ఆ సినిమా వస్తే చాలు మాకు అది చాలు, ఇంకా అదంతే.
ఆ. Pawan Kalyan సినిమాలో నీ ఫేవరెట్ మూవీ ఏది?
ఖుషి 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 నడుము సీను, నా నడుము సీను
ఖుషీలో నీకు నచ్చే సీన్ ఏంటి? ఎన్నిసార్లు చూసావు నడుము సీన్?
ఎప్పటికీ ఒక 100 పైన చూసుంటా.
ఎవర్ గ్రీనా?
ఎవరికి ఇంకా అదొక్కటే.
ఆ, ఆ,
ఈసారి ఓజీ ఓజీ ఇంకా స్మోక్ సీన్ ట్రైలర్,
ఆ, ఆ. అల్లు అర్జున్లో, పవన్ కళ్యాణ్లో నచ్చే క్వాలిటీ ఏంటి?
ఆయన అగ్రెషన్, మేనరిజం, ఆయన మేనరిజానికి ఇంకా ఫ్యాన్స్.
ఆ, ఆ,
ఆయనలో ఉన్న మేనరిజం స్టైల్, ఆ స్వాగ్ అది ఎవరికి రాదు.
ఆ, ఆ. అసలు Pawan Kalyan రాజకీయాల్లోకి పనికిరాడని అన్నారు కదా.
ఎవరు అన్నోళ్ళు? ఎవరు అన్నోళ్ళే ఇప్పుడు నోరు మూసింది పెట్టింది అన్నోళ్ళు నోరే, అన్నోళ్ళు నోరే మూపించి ఇప్పుడు ఒక్కొక్కడు ఇంట్లో కూర్చొని ఉండు.
ఆ, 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 ఆ. ఏం చెప్తావు మరి Pawan Kalyan గురించి ఒక మాటలో చెప్పాలంటే?
ఆయన దేవుడు మా దేవుడు, మా దేవుడు జోలికి వస్తే ఊరుకో, ఇంకా ఆయన అంతే, ఆయన సాయి అంతే.
ఆ, ఆ, ఎందుకు ఫ్యాన్ అయ్యావు నువ్వు అసలు పవన్ కళ్యాణ్కి?
ఇప్పుడు Pawan Kalyan ఇష్టం, ఒక కొన్ని ఇష్టాలకి పేర్లు ఉండవు, ఎందుకు ఇవన్నీ రీజన్లు ఉండవు.
ఆ, ఆ, ఆ.
ఆయన ఇష్టం అంతే, ఆయన అంతే.